కాంగ్రెస్ పార్టీ గెలుపులో ప్రధాన భూమికను పోషించిన ముస్లిం మత గురువు హజ్రత్ కుసూర్ పాషాకు రాష్ట్ర ప్రభుత్వం సముచిత స్థానం కల్పించాలని కాంగ్రెస్ మైనారిటీ నాయకులు విజ్ఞప్తి చేస్తున్నారు. ఈ మేరకు బుధవారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కాంగ్రెస్ మైనార్టీ సెల్ నాయకులు ఆసిఫ్ పాషా యాకూబ్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీకి అండగా ముస్లిం మైనార్టీలకు ఏకతాటిపైకి తీసుకురావడంతో కాజీపేట దర్గాకు చెందిన హజరత్ కుసూర్ పాషా కీలక భూమికను పోషించినట్లు చెప్పారు. అలాంటి వ్యక్తికి కాంగ్రెస్ ప్రభుత్వం సముచిత స్థానాన్ని కల్పించాలని విజ్ఞప్తి చేశారు. అలాగే రామగుండంలో మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ను భారీ మెజారిటీతో గెలిపించేందుకు సహకరించిన ముస్లిం మైనార్టీలకు ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలిపారు.
మా మత గురువు అయిన జనాబ్ ఖుస్రో పాషా కాజీపేట్ గారు మొన్న జరిగిన ఎన్నికలలో ముస్లిం మైనార్టీ తరపున అన్ని జిల్లాల్లో తిరిగి అందరినీ ఏకం చేసి కాంగ్రెస్ పార్టీని ఖచ్చితంగా గెలిపించిన దాంట్లో ముఖ్య పాత్ర పోషించిన వారు మా గురు ఖుస్రో పాషా గారు. ఈరోజు రామగుండంలో రెండు మూడు మీటింగ్లు పెట్టి అందరినీ ఏకం చేసి కులంలో చాలా సున్ని జమాత్ అని నాలుగైదు జమాత్లు ఉంటాయి, అయినా వాళ్ళందరినీ ఏకం చేసి ఖచ్చితంగా ఈసారి కాంగ్రెస్ పార్టీకే అవకాశం కల్పించాలి. మనం మనం కాంగ్రెస్ పార్టీ గెలిస్తేనే మనకు భవిష్యత్తు, మనకు రావాల్సిన ప్రభుత్వ పథకాలు మనకు అందుతాయని చెప్పి అందరినీ మోటివేట్ చేసి వారు చాలా కష్టపడినారు. దానికి సీఎం రేవంత్ రెడ్డి గారికి మా రామగుండం మైనార్టీల పక్షాన వారికి ఖుస్రూ పాషా గారికి వారికి తగిన స్థానం పార్టీలో కల్ కల్పించాలని ఈరోజు ఈ పత్రికా సమావేశం ద్వారా మిమ్మల్ని కోరుతా ఉన్నాం.
లో కుసూర్ పాషా గారు ఈ ప్రాంతానికి విచ్చేసి ఈ ప్రాంతంలో ఉన్న మైనార్టీలందరినీ కూడా ఏకదాటి చేసి ఈ ప్రాంతంలో ప్రతి ఒక్క ముస్లిం కూడా అన్ని వర్గాల వారు కూడా మరియు కాంగ్రెస్ పార్టీకి ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి ఉద్దేశంతో కుసూర్ పాషా గారు కృషి చేయడం జరిగింది. ఆ కృషిలో భాగంగానే ఈరోజు ఈ ప్రాంతంలో అన్ని వర్గాల వాళ్ళు ఈరోజు మక్కాన్ సింగ్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించడం జరిగింది. రాష్ట్రంలో కూడా ఆయనకి ఎక్కడెక్కడైతే ఏదైతే ప్రాంతంలో ఉన్నారో ఆ ప్రాంతాలందరికీ కూడా వాళ్ళ ద్వారా మెసేజ్ చేసి పూర్తి స్థాయిలో మైనార్టీలందరూ కాంగ్రెస్ పార్టీకే ఉండాలనే ఉద్దేశంతో ఆయన మా కాంగ్రెస్ పార్టీలందరూ కూడా మైనార్టీకి ఏకదాటిగా రావాలని చెప్పి ఒక సందేశాన్ని ఇచ్చి అందరినీ ఏకదాటి తీసుకొచ్చి ఓట్లు వేయించడం జరిగింది. మొదటి నుండి కూడా కాంగ్రెస్ పార్టీకి మైనార్టీలందరూ ఏకదాటిగా ఉండడం జరిగింది. ఈ ప్రాంతంలో ముఖ్యంగా మక్కాన్ సింగ్ గారికి అత్యధిక ఓట్లు వేసిళ్ళు మైనార్టీలందరూ. ఒక్కసారి వన్ సైడ్గా ఓట్లేసి ఈ ప్రాంతంలో మక్కాన్ సింగ్ గారికి అత్యధిక ఓట్లు వేసి గెలిపించడం జరిగింది. ఎందుకంటే మొదటి నుండి మక్కాన్ సింగ్ గారు ఈ ప్రాంత ప్రజల కోసం, ఇక్కడున్న మైనార్టీల కోసం విపరీతంగా కొట్లాడే వ్యక్తి. ఈరోజు కబ్రస్థాన్ పోతుంది, ఓసీపీ పడుతుంది, కబ్రస్థాన్ మొత్తం మశ శ్మశానం అయిపోతుంది, కబ్రస్థాన్ లేకుండా పోతుంది అని చెప్పి జీఎంతో కొట్లాడి డైరెక్టర్తో కొట్లాడడం జరిగింది ఆనాడు ఎమ్మెల్యే పదవి లేనప్పుడు. ఈరోజు ఎమ్మెల్యే గారు అయిన తర్వాత వెంటనే జీఎం గారికి మమ్మల్ని అందరూ కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా డైరెక్టర్ గారు కూడా చెప్పి ఈరోజు ఆ ప్రహార గాడి ప్రహార గోడకు కూడా ఈరోజు నిర్మాణానికి కృషి చేయడం జరిగింది. అంతేకాకుండా ఫంక్షన్ హాల్ గురించి కూడా ఈరోజు డైరెక్టర్తో మాట్లాడడం జరిగింది. ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ యొక్క మక్కాన్ సింగ్ గారి యొక్క ఆధ్వర్యంలో జరుగుతుంది. రాబోయే కాలంలో మైనార్టీలకు మక్కాన్ సింగ్ గారు పూర్తి స్థాయిలో పనులు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు ఎప్పుడు కూడా ఆయనే ప్రజా దర్బార్ ఉంటుంది. మైనార్టీలు ఎవరైనా సరే వారికి ఎలాంటి పనులైనా సరే నేరుగా వెళ్ళి మక్కాన్ సింగ్ గారిని కలిసి వాళ్ళ పనులు చేసుకోవచ్చు అని చెప్పి ఈ సభాముఖం తెలియజేస్తున్నారు.
ఈ మీడియా సమావేశంలో కాంగ్రెస్ మైనార్టీ నాయకులు గఫూర్, అబీద్, ఫజల్, సిరాజుద్దీన్, ముబీన్, రషీద్, దస్తగిరి, కబీర్, మోహిన్, రియాజ్ తదితరులు పాల్గొన్నారు.